ఎంబీబీఎస్ ఇన్ నార్త్ అమెరికా ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో మనందరము గమనిస్తున్న ఒక విషయం ఏంటంటే, వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు తృప్తిగా ఉండకపోగా, ఏదో వాళ్ళకి కావాలని ఆలోచన చేసి దానికి తగ్గట్టుగా కష్టపడకపోగా, పక్కన వాడితో పోల్చుకోవటము ప్రతి విషయంలో, నిద్రలేసిన దగ్గర నుంచి పడుకునే వరకు వాడు ఏం చేస్తున్నాడు, వానికన్నా ఎక్కువ నేను ఏం చేయాలి, అరే నేను అట్లా చేయలేకపోతున్నానా, చేస్తానా చేయనా, ఈ పోల్చుకోవడం అనేది ఎక్కువైపోయింది. అసలు ఈ ఈ విధానం నుంచి బయటపడాలంటే వాళ్ళు ఏం చేయొచ్చు అంటారు? అసలు బడ- బయట పడతారంటారా? అవకాశం ఉందంటారా?
<laughs> దీన్ని జ్యోతిష్శాస్త్ర పరిభాషలో కొన్ని అంటే సెల్ఫిష్ గ్రహాలు కొన్ని ఉంటాయి. అంటే బుధుడు తీవ్రంగా పాడైతే పక్కవాడితో పోల్చుకుంటూ తిండి కూడా తినకుండా ఏ రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దాన్ని వాడు పెంచుకునే పని మీదే ఉంటూ దాంట్లోనే ఆనందం పొందుతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకెక్కడా కూడా సన్యాసి ఆధ్యాత్మిక యోగాలు కానీ, సన్యాసి యోగాలు కానీ, స్పిరిచువల్ యోగాలు కానీ చాలా తక్కువగా ఉంటాయి, అసలు ఉండవు.
ఓకే.
అసలు మనం స్పిరిచువాలిటీలోకి ఎందుకు వెళ్తాము అంటే అసలు ఫస్ట్ ఈ కంపారిజన్ అనే దాని నుంచి బయటపడతాం. ఎందుకు బయటపడతామంటే ఇచ్చేదంతా భగవంతుడు,
హ్మ్.
వాడి యోగం బట్టి వచ్చింది, మనం అనవసరంగా కంగారు పడుతున్నాము అనే ఒక క్లారిటీ వస్తుంది స్పిరిచువాలిటీలో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి సైకాలజీలో కానీ ఆధ్యాత్మికమైన వాటిలో కానీ ఏం చెప్తారంటే, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండవు అంటే నీకు డబ్బు లేనప్పుడు హ్యాపీగా ఉండకపోవడం కాదట, నువ్వు కంపారిజన్ చేసినప్పుడు హ్యాపీగా ఉండవట.
హ్మ్. వాస్తవం ఇది మాత్రం. హ్మ్.
ఎందుకంటే నీ దగ్గర ఉన్నది నువ్వు మర్చిపోతావు.
అదే కదా.
నీ కోటి రూపాయలున్నా పక్కోడికి రెండు కోట్లు ఉన్నాయి, నీకు రెండు కోట్లు వచ్చాక పక్కోడికి ఐదు కోట్లు ఉన్నాయి, నీకు ఐదు కోట్లు వచ్చాక పది ఉన్నాయి పక్కోడికి.
హ్మ్.
నువ్వు నువ్వు ఎంత సంపాదించినా నీకంటే ఎక్కువ సంపాదించిన వాడు ఇంకోడు ఉంటాడు.
ఉంటారు ఖచ్చితంగా. హ్మ్.
నీ జీవితం అంతా నువ్వు సంపాదించడం తప్పని చెప్పట్లేదు వేదం ఎక్కడ కూడా.
హ్మ్.
సంపాదించింది సంపాదించినట్టుగా సంతృప్తిగా అనుభవించమని చెప్తుంది
హ్మ్.
వేదం. ఎక్కడా నువ్వు బిచ్చమెత్తుకొని తిరగను, లేకపోతే ఏమీ సంపాదించకుండా ఇంట్లో కూర్చోమనో, అసలు ధనం సంపాదించడం తప్పను ఎక్కడ చెప్పలేదు.
హ్మ్.
ధర్మబద్ధంగా ధనం సంపాదించు. అందుకే అమ్మవారి నామాల్లో కూడా ధర్మాధ్యక్ష, ధనాధ్యక్ష, ధనధాన్య వివర్ధిని అంటారు.
హ్మ్. ఆహా!
ఇప్పుడు ధనమే చెడ్డదైతే ధనకు అధ్యక్షురాలు ఎందుకు అవుద్ది ఆవిడ?
అవును, అవ్వదు.
ధనం చెడ్డదైతే అవ్వదు కదా, ఆవిడ దాన్ని దూరంగా పెడుతుంది.
అవును, అంటే మనం ఎలా ఉపయోగించుకుంటున్నామో అలా ఉపయోగపడుతుంది అంతే.
ధనానికి
అది నష్టమైనా లాభమైనా.
అది తప్పే అయితే ఆవిడ ఎందుకు అధ్యక్షురాలు అవుతుంది దానికి?
అవును అవును
ఏమో దీనికి నేను అధ్యక్షురాలను ఏంటండి, నాకు వద్దు ఈ పోస్ట్ అంటా. ఇప్పుడు మనకి ఇష్టం లేని పోస్ట్ అనుకోండి,
<chuckles> అవునవును.
<laughs> రిజెక్ట్ చేస్తాం.
రిజెక్ట్ చేస్తాం. మరి ఆవిడ అధ్యక్షురాలుగా ఉంది అంటే ఆవిడ ధర్మబద్ధ ధర్మానికి అధ్యక్షురాలు, ధనానికి అధ్యక్షురాలు, అంటే లక్ష్మీదేవి అంటాం అందుకే.
హ్మ్. హ్మ్. అవును.
అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే ఫస్ట్ నీ మైండ్లో నుంచి కంపారిజన్ తీసేయి.
హ్మ్.
కంపారిజన్ ఉంది అంటే నువ్వు అడుక్కునేవాడి కంటే హీనం అని చెప్తాను నేనైతే.
అవునా?
అడుక్కునేవాడైనా చక్కగా వాడు అడుక్కొని ఓ మూల పడుకుంటాడు,
ఆ! ఆ పూటకు దొరికిందని తృప్తిగా పడుకుంటారు.
తృప్తిగా పడుకుంటాడు. వాడికి ఏమీ లేకపోయినా హ్యాపీగా ఉంటున్నాడు, నీకు అన్నీ ఉండి అన్హ్యాపీగా ఉంటున్నావు because of comparison.
హ్మ్.
ఇది నీకు పోవాలి అంటే ఒకటే మార్గం, నువ్వు అసలు ఒకటే అనుకోవాలి ఏంటంటే, సరే నేను ఈ భూమి మీద ఎంతకాలం ఉంటాను, సరే ఇవాళ కోటి రూపాయలు సంపాదించాను, రేపు పది కోట్లు సంపాదిస్తాను, ఇంకో కొంత తర్వాత ఒక వంద కోట్లు సంపాదిస్తాను, లేకపోతే వెయ్యి కోట్లు సంపాదిస్తాను, ఒక పదివేల కోట్లు సంపాదిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఒక్క రూపాయి అయినా నీతో వస్తుందా?
రాదు.
ఏమవుతుంది? ఈ డబ్బంతా నీ పిల్లలకి వెళ్తుంది, మనవాళ్ళకి వెళ్తుంది.
హ్మ్.
వాడు నువ్వు రూపాయి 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 దాచుకున్నట్టుగా దీన్ని దాచిపెట్టాలని రూల్ లేదు. నేను ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్పి మీకు ఒక సంఘటన చెప్తా.
లేదు. ఆ! అలాగే.
ఒక వ్యక్తి ఉండేవాడు, సంథింగ్ శ్రీనగర్ కాలనీ సైడ్ ఎక్కడ ఉండేవాడు, నాకు కరెక్ట్ గుర్తు, చాలా సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది.
హ్మ్.
అతను విదేశాలకు వెళ్ళి అక్కడ జాబ్ చేసి ఆ డబ్బులు మొత్తం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు.
హ్మ్.
ఇక్కడ హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయి. అసలు ఎట్లా అంటే ఆయనకి ఏదైనా తాగాలనిపించింది కూల్ డ్రింక్, ఎవరైనా ఫ్రెండ్ వస్తారే మనం తాగడానికి వెళ్దాం, మనం కూల్ డ్రింక్ తాగడానికి వెళ్దాం, అబ్బా నాకు ఇంట్లో ఎట్లా ఉంది పదా పంపిస్తే తీసుకెళ్తాడు.
హ్మ్.
అరే నేను పర్సు మర్చిపోయాను రా అంటాడు, వాడితో కట్టిస్తాడు.
ప్రతిసారి.
ప్రతిసారి వాడికి బిర్యానీ తినాలనిపించింది, అరే నీకు బిర్యానీ ఇప్పిస్తా పదరా అంటాడు, తీసుకెళ్తాడు.
హ్మ్.
అక్కడ నేను పర్సు మర్చిపోయినట్టు పడిపోయింది అంటాడు, ఏదో చేస్తాడు. లేదంటే ఇక్కడ నుంచి ఇప్పుడు కూకట్పల్లి వెళ్ళాలి, అటు నుంచి ఎవడు వెళ్తాడా బండి మీద అని వాడి మీద లిఫ్ట్ ఎక్కి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
బస్సుకు పెట్టడు, ట్రైన్కి పెట్టడు, తినడానికి పెట్టడు, దేనికి పెట్టడు. వాడు రూపాయి రూపాయి దాచుకోవాలంతే.
ఇంకెందుకు? ఆ!
ఒకరోజు ఇట్లాగే నేను అనుకోకుండా నాకు తెలిసిన ఒక స్నేహితుడితో వాస్తు చూడడానికి వెళ్ళి, ఆ స్నేహితుడి యొక్క స్నేహితుడు నేను ఇప్పుడు చెప్పిన క్యారెక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడని అక్కడికి వెళ్ళి వెళ్ళి అతను రిసీవ్ చేసుకుని వెళ్ళాలి ఏదో ల్యాండ్ చూడడానికి వెళ్ళాం.
హ్మ్. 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 హ్మ్.
వాయువ్యం మొత్తం ఇట్లా పెరుగుంది ఆ ఇంటికి.
హ్మ్.
నేను బయట నుంచి చూసి ఏమంటే వాయువ్యం ఇట్లా పెరిగింది, ఇది మంచిది కాదు, ఆల్ ఆఫ్ సడన్ ధన నష్టం ఇస్తుంది అన్న.
హ్మ్.
అరే వాడు అసలు ఏది నమ్మడు నువ్వు మనం అని చెప్పి కూడా వేస్ట్ అన్నాడు. సరే నమ్మని వ్యక్తికి చెప్పకూడదు వాస్తు, సరే డన్ ఎక్కడన్నా వెళ్ళిపోయాం.
హ్మ్.
సరిగ్గా పదిహేను రోజులకి ఏమైందంటే ఆయన రూపాయి రూపాయి పిసినార్తనంగా, అదేదో సినిమాలో కోటా శ్రీనివాసరావు చూపిస్తాడు, ఇలా కోడిని కట్టేసుకుని తింటుంటాడు ఇలా, కోడి కూర బావా అంటే ఎక్కడ బావా కోడి కూర, కోడిని కట్టేసుకుంటాడు, అలా కోడిని కట్టేసుకుని తినే క్యారెక్టర్ అది.
కోడిని గట్టి. అగో. ఆ!
సడన్గా అగ్ని ప్రమాదం జరిగి మొత్తం డబ్బులు కాలిపోయాయండి.
అవునా?
కాలిపోయాయి డాలర్లు, అన్నీ డాలర్లే.
డాలర్లా? ఆ!
డాలర్ల రూపంలో తెచ్చుకున్నాడు విదేశాల నుంచి, కాలిపోయాయి.
అరెరెరెరే!
సూట్ కేసు సూట్ కేసు పెట్టుకున్నాడు, మొత్తం కాలిపోయాయి. ఇక ఆయన బాధ చూడాలి. అరే తినకపోతిని, తాగకపోతిని, ఏమిట్రా నాకు
ఎవనికి ఇవ్వకపోతిని.
అలా నేనేమంటానంటే ఇక్కడ నీ కళ్ళ ముందు అయితే కాలేయి, కానీ నువ్వు చనిపోయిన తర్వాత నీ వెనకతలు రాదుగా.
హ్మ్.
అలా నువ్వు సంపాదించొద్దని చెప్పట్లే, సంపాదించు, సంతృప్తిగా ఉండు వచ్చి సంపాదించిన దాంతో.
హ్మ్.
అనవసరంగా పోటీలు పడి వాడు మెర్సిడీస్ కొన్నాడు, నాకేమో ఇదే చిన్న కారు ఉంది, స్విఫ్ట్ ఉంది, లేకపోతే నాకేదో చిన్న టొయోటా ఉంది, వానికేమో ఆ కారు ఉంది అంటే నువ్వు అసలు కొన్న కారు నువ్వు ఎంజాయ్ చేయలేవు.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఎవడు నష్టపోడు, నువ్వు ఎప్పుడు పోటీ పడు, తప్పులేదు, కానీ పోటీ పడిన ప్రతిదాన్ని నువ్వు ఎంజాయ్ చేయి,
హ్మ్. అవును. ఎంజాయ్ చెయ్యి. అనుకున్నది సక్సెస్ అవ్వు.
సక్సెస్ అవ్వు. అరే వాళ్ళ పిల్లవాడు అందులో చదువుతున్నాడు, నా పిల్లవాడు ఇందులో చదువుతున్నాడు,
హ్మ్.
ఏం లాభం, నువ్వేం సంతోషంగా ఉన్నావు?
అవును.
అల్టిమేట్గా మనకు కావాల్సింది అంటే హ్యాపీనెస్సే కదా.
హ్యాపీనెస్.
మరి హ్యాపీనెస్ లేనటువంటి నీ యొక్క పోటీతత్వము, హ్యాపీనెస్ లేనప్పుడు ఎందుకు ఆ పోటీతత్వం ఎందుకు పనికి వస్తుంది అనే ఒక క్లారిటీ మీరు పెంచుకోనంతసేపు మనం పిల్లలకి ఇది పెంచి ఇది చెప్తూ పెంచాలి.
హ్మ్.
నాన్న నువ్వు కాంపిటేటివ్గా ఉండాలి, బట్ ప్రతిదీ నువ్వు ఆస్వాదించు, నువ్వు ప్రతిదీ కూడా ఆనందించు.
ఉండాలి. అంతే. అవును.
ఒకసారి ఏమవుతుందంటే ఇక్కడ ఒక చిన్న సన్నివేశం చెప్తాను. నిన్నే అనుకోకుండా ఫ్రెండ్తో మాట్లాడుతుంటే ఈ సంఘటన వచ్చింది.
హ్మ్.
అదేంటంటే ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువు గారు అనేకమైనటువంటి విద్యలు నేర్చుకున్న గురువు గారు శిష్యుడికి నేర్పుతాడు.
హ్మ్.
శిష్యుడికి ఇంకా అసలు నేను అద్భుతంగా అసలు నాకు అన్ని విద్యలు వచ్చేసాయని దేశ దేశ పర్యటన చేస్తారు. ఈ విద్యలు ప్రదర్శించడానికి రకరకాల వాటి కోసం ఈ శిష్యుల్ని పంపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగా వెళ్తూ ఉన్నాడు. ఒక దేశం ఒక దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఇంకో గురువు గారు కూర్చొని బోధిస్తున్నాడు. కొన్ని వందల మంది వస్తున్నారు, వెళ్తున్నారు. ఆయనకు అర్థం కాలేదు శిష్యుడికి, ఎందుకు వస్తున్నారు వీళ్ళందరూ, ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అర్థం కాలేదు.
హ్మ్.
అర్థం కాక అడిగాడు అతన్ని, ఏమండి మీ దగ్గరికి అందరూ వస్తున్నారు, మీరు ఏదో నాలుగు ప్రవచనాలు చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మీరు ఏం సాధించారు, మీ దగ్గర అసలు ఏముంది అంటే, నేను చక్కగా తింటున్నాను, చక్కగా నిద్రపోతున్నాను, చక్కగా మాట్లాడుతున్నాను, అన్నీ చక్కగా చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి కాదు సార్ మీరు ఏం చేస్తారు అని అన్నాక ఇదే అని చెప్పాక అప్పుడు ఆయన కాళ్ళ మీద పడ్డాడు.
హ్మ్.
మిగతా అందరికీ అర్థం కాలేదు, ఈయనేంటి చక్కగా తింటున్నాను, చక్కగా తిరుగుతున్నాను, చక్కగా నిద్రపోతున్నాను అని చెప్తే ఆయన కాళ్ళ మీద పడ్డాడేంటి శిష్యుడు అని అర్థం కాలే
ఆ! తిని తిరుగుతున్నాడు, ఆనందంగా ఉన్నానంటాడు. మామూలుగా అయితే సోమరిపోతు లక్షణాలు గదా! ఇవనుకుంటారు.
అంటారు.
ఆ!
కానీ ఆయన గురువు అలా అనగానే అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే, నేను చేసే ప్రతిదీ ఆస్వాదిస్తున్నాను.
ఆ! <chuckles>
దాని అర్థం ఏంటంటే నేను ఆస్వాదిస్తున్నాను, చక్కగా మాట్లాడుతున్నాను అంటే మాట్లాడేటప్పుడు ఆస్వాదిస్తున్నాను, చక్కగా తింటున్నానంటే తినేటప్పుడు ఆస్వాదిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మీరు ఒకటి మన త్రివిక్రమ్ ఒకసారి ఒక స్టోరీ చెప్పాడు. ఒకసారి ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఆయన పొద్దున్నే లేస్తాడు, చక్కగా స్నానపానాలు ముగించుకొని ఆలయానికి వెళ్ళేసి వస్తాడు.
ఏదో టిఫిన్ తింటాడు, జాబ్కి వెళ్తాడు, సాయంత్రం రాగానే మళ్ళీ రాత్రికి ఏం వండాలో చెప్తాడు, చక్కగా నలుగురితో రోడ్డు ఆ బల్ల మీద కూర్చొని మాట్లాడతాడు, సరదాగా కబుర్లు చెప్పుకుంటాడు, ఏదైనా ఉత్సవాలు ఇలాంటివి ఏమైనా వస్తే పార్టిసిపేట్ చేస్తాడు, నలుగురితో చక్కగా మాట్లాడుకుంటాడు, తింటాడు, పడుకుంటాడు, మళ్ళీ పొద్దున్న లెగిస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఒక స్టోరీ రాసి ఆఖరికి ఇలా బ్రతకడం అంత ఈజీ కాదని చెప్తాడు లాస్ట్లో.
హ్మ్. ఓహ్!
ఇలా బ్రతకడం అంత ఈజీ కాదు.
ఆ!
నువ్వు ఈర్ష్య, ద్వేషాలు, పోటీలు, ఎంత ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప మనిషి జన్మని నువ్వు అసలు ఆస్వాదించకుండా పోటీ పడి పోనీ సంపాదించిన తర్వాత దాన్ని అనుభవించకుండా నువ్వేదో సంపాదిస్తే నీ మూడో తరం వాడు రెండో తరం వాడు దాన్ని మొత్తం తగలెట్టేసి <laughs> వాడేదో జూదాలకు మొత్తం పెట్టేసి
తగలెట్టేసి. ఆ! వాడు మంచికి కూడా ఉపయోగించడు దాన్ని.
రూ గ్యారంటీ లేదు. నువ్వు సంపాదించిన కోట్ల రూపాయలు నీ తర్వాత తరం వాడు దాన్ని ధర్మంగా మంచి పనికి చేస్తాడని గ్యారంటీ లేదు.
అస్సలు. లేదు.
అలా అని సంపాదించొద్దని చెప్పట్లే.
హ్మ్.
నువ్వు ఆస్వాదిస్తూ సంపాదిస్తూ ఆ సంపాదనకు వాల్యూ నీ తర తరం తరానికి తెలిసేలా చేస్తూ వాళ్ళు కూడా అలా నడిచేలా చేయగలగాలి.
అంతే.
నువ్వు కంగారు పడిపోయి వాడెవడో ప్రమోషన్ వచ్చేసింది, వాడికి ఈ జాబు, నాకు ఈ తక్కువ జాబు, వాడు ఆ కారు కొన్నాడు, నేను తక్కువ కారు, వాళ్ళ ఇంట్లో ఇద్దరు సంపాదిస్తున్నాను, నేను ఒక్కడిని సంపాదిస్తున్నాను, నువ్వు ఇంకేం బ్రతుకుతున్నావు?
హ్మ్. అవును.
నీకున్నది లింగలింగం అనుకుంటే యాభైకో అరవైకో డెబ్బైకో ఎనభైకో వంద లోపల ఎక్కడో దగ్గర పుట్టుకోమంటావు, మహా అంటే నూట ఇరవై బతుకుతావు.
హ్మ్.
ఈ నూట ఇరవై బతికే దాంట్లో సెవెంటీ దాటిన దగ్గర నుంచి నీకు అన్ని రోగాలే, ఏదో యోగాలు యోగాసనాలు వేసేవాడికి తప్ప రోజు ట్యాబ్లెట్లు మింగే జీవితమే.
హ్మ్. అవును.
ఇంకా డెబ్బై ఎనభై నుంచి నీకు అన్నీ ఇంకా ఒళ్ళు నొప్పి, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులతోనే అయిపోతుంది.
హ్మ్.
నీకు మిగిలింది ఏంటి? యవ్వనం నుంచి ఒక ఇరవై సంవత్సరాలు, ఇరవై నుంచి నీకు లైఫ్ అంటే ఏంటో కొంత అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్. అర్థమవుతుంది.
ఇరవై నుంచి అరవై లోపల ఈ ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో ఇరవై సంవత్స ఒక ఇరవై రాత్రులు పోయాయి అనుకుంటే ఇరవై సంవత్సరాలు మిగిలింది.
హ్మ్. హ్మ్.
ఆ ఇరవైలో నువ్వు జాబ్ అని ఇదని అదని ఇదని హడావిడిలో ఇంకో పది పోతుంది. నువ్వు యాక్చువల్గా బతికేది కొన్ని సంవత్సరాలు నువ్వు ఆస్వాదించేది.
అవును.
ఆ కొన్ని సంవత్సరాల ఆస్వాదన కూడా అనవసరమైనటువంటి ఈర్షలు, అనవసరమైనటువంటి ద్వేషాలు, అనవసరమైన కాంపిటీషన్లు పెట్టు. కాంపిటీషన్ తప్పు కాదు, హెల్దీ కాంపిటీషన్ ఉండాలి.
హెల్తీ కాంపిటీషన్.
సంపాదించడం తప్పు కాదు, హెల్దీగా సంపాదించాలి.
హ్మ్. అవును.
జోక్ వేయడం కూడా తప్పు కాదు, హెల్దీ జోక్ ఉండాలి.
ఉండాలి.
వాడిని కించపరిచేలా జోక్ ఉండకూడదు.
కరెక్ట్. అవును.
అంతే కదండి.
అంతే. అంతే.
అది <laughs>
చాలా మంది నిజంగా మీరన్నట్టు ఆట పట్టిస్తుంటారు, జోకులు చేస్తుంటారు. కానీ అది ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతుందా? వాళ్ళు దాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారనే విషయం మర్చిపోతారు.
చాలా మర్చిపోతారు.
అవును.
ఎగ్జాక్ట్లీ. అది నువ్వు ఎప్పుడైతే జీవన శైలిని నేర్చుకోవాలి.
హ్మ్.
సంపాదించడం, ఏదో దాచిపెట్టేసుకోవడం, ఇందాక నేను చెప్పాను చూసారా, అన్నీ పుసుక్కుని కాలిపోయాయి అన్నీ.
హ్మ్. అవును. అవును.
ఏం లాభం అండి?
నిజంగా అట్లా పొదుపు చేయడం కరెక్ట్ అంటారా? అసలు పొదుపు ఆ!
అంత పొదుపు అంత అవసరం. పొదుపు చేయడం తప్పు కాదు, కానీ నువ్వు తినే ప్రతి బిర్యానీ, నువ్వు తినే ప్రతి ఇది కూడా నీ దగ్గర లేనప్పుడు వేరు.
తప్పు కాదు. హ్మ్.
ఫ్రెండ్ అరే నా దగ్గర డబ్బులు లేవురా అంటే ఫ్రెండ్ ఏ ఊకోమావా నీకెందుకు నేను ఇస్తా మనం తిందాం అంటాడు.
అవును. అవును. హ్మ్.
అంతేగాని ప్రతిసారి నువ్వు అలాంటి యాక్టింగ్లు చేస్తావంటే
అవును.
అవును. నిజమైన అవసరం వచ్చినప్పుడు కూడా ఎవడు నమ్మని స్థితి ఏర్పడుతుంది.
ఎవ్వడు నమ్మడు, ఎవ్వడు నమ్మడు.
అవును.
ఇవన్నీ ఏంటంటే గ్రహస్థితిలో వాళ్ళకి బుధుడు పాడవుతాడు, బుద్ధి పాడవుతుంది.
హ్మ్.
పిసినారితనాన్ని ఎక్కువ ఏ గ్రహం ఇస్తుంది అంటే బుధుడు.
హుహుహు.
మనస్సాక్షి ఉండకుండా ఎందుకు ప్రవర్తిస్తాడంటే చంద్రుడు. వాడు పిచ్చి పిచ్చి డిగ్నిఫైడ్కి పోయి అనవసరమైన కాంపిటీషన్ ఎందుకు ఫీల్ అవుతాడంటే ఈ బుధుడు చంద్రుడు పాడై ఓవర్గా రవికుజులు ఉంటారు వాళ్ళకి.
ఆహా!
అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఇంకా ఇంకొక ఫేస్ ఉంటుందండి కొంతమంది జనాలకి, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా అందరూ వీళ్ళని గౌరవించాలి, ఇదొక ఫేజ్.
హ్మ్. <chuckles>
అర్రే అందరు నిల్చుండిపోవాలి, అందరు నమస్తే నమస్తే అండాలి, అందరూ ఆయన్నే చూస్తుండాలి, అందరు ఎక్కడ చూసినా ఇలా అవ్వాలి, అదొక పిచ్చి. ఆ పిచ్చిలో ఉంటారు. ఎవడైనా పలకరించకపోతే అక్కడి నుంచి వచ్చేస్తాడండి వాడు.
తట్టుకోలేరింకది.
అసలు దీని మీద మనం ఒకసారి టాపిక్ చేద్దాం.
తప్పకుండా.
ఇవన్నీ పంచతత్వాల టాపిక్ ఉంటుంది. వాళ్ళ ఎయిరీ పర్సన్ అయితే ఎలాగా, ఫైరీ పర్సన్ అయితే ఎట్లాగా, లేకపోతే జలతత్వ సంబంధించింది ఎట్లా ఉంటాడు నేను చెప్తా.
హ్మ్.
ఒకరోజు చేద్దాం టాపిక్, ఫైవ్ టాపిక్స్ చేద్దాం దాని మీద.
ఓకే. తప్పకుండా. హ్మ్.
అంటే ఆ పర్సన్ నేచర్ అలా ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఒక ఒక దగ్గరికి వెళ్ళారనుకోండి, వాడు కారు పెట్టడం దగ్గర నుంచి ఫిక్స్ చేసుకుంటాడు, నేను ఇప్పుడు కారు పెట్టేస్తున్నా, బయటికి తీసుకోవడానికి ఎట్లా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎవ్రీథింగ్ ప్లానింగ్ ఉంటుంది.
ఆ! ప్లానింగ్ ఉంటుంది.
నేను ఇంత గిఫ్ట్ ఇచ్చినా ఇంత పెద్ద బాక్స్లో పట్టుకొని వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
అందరు నాలో అంటారంటే అందరూ ఈయన వైపు అటెన్షన్ చేసేలాగా ఇస్తాడు, ఫోటో తీస్తాడు, పెట్టుకుంటాడు.
ఒక రకమైన చాదస్తం.
దాని తర్వాత అక్కడ ఎవరు ముఖ్యమైన వ్యక్తులను గుర్తుపెడతాడు, వాళ్ళందరితో కొన్ని సెల్ఫీలు తీసుకుంటాడు.
హ్మ్.
మొత్తం అసలు ఈ వ్యక్తి రెంట్కి తెచ్చుకుంటాడు డ్రెస్ కూడా.
ఆ!
రెంటల్స్ ఉంటాయి కదా, మీకు తెలుసో తెలియదు, నేను చూశాను ఈ మధ్య, రెంట్కి తెచ్చుకుంటాడు డ్రెస్సెస్.
ఆ! ఆ!
అది ఒక నేచర్, అదొక గ్రహం ఇస్తుంది.
ఓకే.
ఇంకొంతమందిని చూశాను నేను, కోట్ల రూపాయలు ఉంటాయండి.
<clears throat>
నేను మొన్న అయితే ఒక వ్యక్తిని చూసా, ఓన్లీ రెంట్సే మూడు వందల కోట్లు వస్తున్నాయి నెలకు ఆయనకి.
హ్మ్.
ఓన్లీ రెంటల్స్.
అబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
పెద్ద క్రూజర్ ఉంది, షిప్ ఉంది ఆయనకి.
హుహుహుహు.
ఆ వ్యక్తిని మీరు చూస్తే ఈయన ఏదో రోడ్డు మీద ఏదో బండి పెట్టుకుని బతుకుతున్నాడు అనుకుంటాం, అంటే అంత పేదవాడు అనుకుంటాం, ఏదో బండి పెట్టుకుని బతికేవాడిని నేను తక్కువ చేయట్లేదండి. అతని వృత్తిగా అది డిగ్నిఫైడ్, ఆయన గొప్పది లేదనుకుంటాం మనం.
అంటే ఫైనాన్షియల్ స్టేటస్‌లో ఉన్న వాళ్ళ మెయింటెనెన్స్ ఎలా ఉంటుందో అలా ఉంటారు.
ఎట్లా ఉన్నాడంటే ఒక మడత పడిపోయిన చొక్కా, అక్కడక్కడ మరకలు ఉన్నటువంటి తెల్ల చొక్కా, ప్యాంటు, నార్మల్ హవాయి చెప్పులు, ఒక కళ్ళద్దాలు, చోడబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకొని, ఒకటేదో ఇలా తలకి నూనె రాసాడా రాయలేదో, దూకున్నాడు దూకోలేదో అన్నట్టుగా లైట్గా మాసిన గడ్డంతో ఇలాగ నాకెవరూ తెలియదు, నేను ఒక అనాథ అన్నట్టుగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. నిజంగా ఇలాంటి వాళ్ళ దగ్గర ఎక్కువగా డబ్బున్న విషయాలు మనం చూస్తూ ఉంటాము.
వాళ్ళు భయానికి అలా తయారవుతారని అనిపించింది.
ఊర్లల్లో గూడా.
ఏంటంటే ఎక్కడ షో ఆఫ్ చేస్తే వాడి దగ్గర డబ్బు ఉందని తెలిస్తే ఎవరు ఎత్తుకెళ్ళిపోతారనో, అప్పు అడుగుతారనో, చుట్టాలు ఇంకేం చేస్తారనో భయంతో కొంతమంది చేస్తారు.
హ్మ్. దొంగ ఎత్తుకెళ్ళిపోతారనా? హ్మ్.
షో ఆఫ్ చేసి నా దగ్గర ఇది ఉందని చూపిస్తూ అప్పులు తీసుకొని కొంతమంది మోసాలు చేస్తారు.
హ్మ్.
Different different combinations.
అవును. రకరకాల మనుషులు. <laughs> రంగుల ప్రపంచంలో రకరకాల మనుషులు.
<laughs> రంగుల ప్రపంచంలో రకరకాల మనుషులు.
<laughs> <laughs>
ఇదే టైట్లా దీనికి?
వాస్తవం గదండీ నిజంగా.
ఎగ్జాక్ట్లీ.
ఆ!
ఎగ్జాక్ట్లీ.
<chuckles> మొత్తానికిప్పుడు మరి ఈ పోల్చుకోవటం గూడా మీరన్నట్టుగా ఈ గ్రహాల యొక్క ప్రభావమేనా?
అది. తప్పండి. ప్రభావమే. గ్రహాల ప్రభావమే. కొంతమందికి ఎన్నున్నా సంతృప్తి ఉండదండి.
హ్మ్.
అంటే పోల్చుకోడు అసలు వాడు ఎట్లా అంటే నాకేమీ లేదంటాడు.
హ్మ్.
ఏమిటోనండి ఐదు లక్షలు సంపాదిస్తున్నాం. కానీ ఏమి ఏమైందిరా?
ఎంత చేసినా ఎదుగు బొదుగు లేదు.
లేదంటాడు. అయ్యో! మీరు నమ్మరు, ఒకసారి అయితే ఒక జాతకం నేను ఇది ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. ఆయన ప్రతి త్రీ మంత్స్‌కి, సిక్స్ మంత్స్‌కి నాకు ఫారెన్‌లో ఉంటాడు.
హ్మ్.
ఫోన్ చేసేవాడు.
హ్మ్.
సార్ ఏంటి సార్ నా పరిస్థితి ఇంతేనా అన్నాడు. ఏంటండి ఏమైంది మీకు బాగానే ఉంది కదా అంటే, ఏం బాగుంది సార్, నాకు మా మిస్సెస్‌కి కలిపి ఒక ఇరవై లక్షలు వస్తుంది.
హ్మ్.
ఆయనకి విదేశాల్లో ఒక రెండు మూడు బిల్డింగ్లు ఉన్నాయి, సిటీలో ఒక నాలుగైదు బిల్డింగ్లు ఉన్నాయి, నా జీవితం ఇంతేనా అనేవాడు.
హ్మ్. <chuckles> అ- అసలు ఏం
Net net ten to fifteen lakhs పక్కన పెట్టొచ్చు ఆయన ప్రతి నెల.
ఆ!
అయినా ఆయన డైలాగ్ ఏంటంటే,
అంటే అక్కడ డబ్బుకు విలువ లేదా? అసలు ఏమనుకోవాలి?
ఆయనకి సాటిస్ఫాక్షన్ లేదు. నీకు సాటిస్ఫాక్షన్ లేకపోతే నువ్వు ఎంత సంపాదించినా సాటిస్ఫాక్షన్ ఉండదు.
హ్మ్.
పక్కవాడితో కంపారిజన్ చేసుకున్నా నీకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
హ్మ్.
ముందు నీకు సాటిస్ఫై అవ్వాలి. నువ్వు సాటిస్ఫై అవ్వకపోతే నువ్వు ఇరవై లక్షలు సంపాదించు, ప్రతి నెల కోటి రూపాయలు సంపాదించు, వంద కోట్లు సంపాదించు, సాటిస్ఫై అవ్వవు, నువ్వు ఆస్వాదించవు లైఫ్ని.
హ్మ్. హ్మ్.
నువ్వు సంపాదిస్తూ సాటిస్ఫాక్షన్ అవుతూ నలుగురిని ఆనందింపజేస్తూ జీ గడిపేదాన్ని జీవితం అంటారు.
ఓకే.
దీన్ని జీవితము అనరు అంటాను.
కరెక్టే అండి నిజంగా.
<chuckles>
అంటే మీరన్నది గూడా వాస్తవం. జీవితం అనరు. నిజంగా వాళ్ళు ఈ లైఫ్‌ని ఎంజాయ్ చేయలేరు.
చేయలేరు. చేయలేరు.
ఎంతసేపు ఏదో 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 ఆలోచనలు కోల్ కోల్పోతున్నారు కూడా.
అన్నీ కోల్పోయినట్టు ఉంటారు. కొంతమంది చూడాలి అసలు. అబ్బా! అసలు నాకు ఎంత జాలేస్తదంటే వాళ్ళని చూసారు ఇంత వస్తున్నా ఇంకొంతమందికి లేదే, వాడు పాపం నలభై యాభై వేలు శాలరీ కోసం తన్నకలాడుతున్నారు జనాలు.
హ్మ్. హ్మ్.
ఈయనకి ఇన్ని లక్షలు వస్తుంటే కూడా ఇంకా బాధపడతాడేంటి అనిపిస్తుంది. అంటే జాలేస్తుంది చూసి.
అవును. అవును. అవును.
లక్షలు వస్తున్నా బాధపడితే ఇంక మరి ఏం లేనోడి పరిస్థితి ఏంటి అసలు?
అవును.
<chuckles>
అసలు పక్కన వాడితో పోల్చుకోవడం కన్నా, ఎప్పటికీ మనని మనతోటే పోల్చుకోవడం బెటర్. అంటే ఒక్కొక్క స్టేజ్ నుంచి ఒక్కొక్క స్టేజ్‌కి మనం ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతూనే వస్తూ ఉంటాం ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్‌లీ.
కాబట్టి అప్పుడెలా ఉన్నాము?
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
దానికన్నా బెటర్‌గా ఉన్నాం కదా! ఈ ధోరణి వెళ్తే బెటర్.
ఎగ్జాక్ట్‌లీ. మనం ఎంతసేపు ధనం ఒక్కటే పోల్చుకుంటాం.
హ్మ్.
అవతల వ్యక్తి నిజాయితీగా ఉండాలి, నేను ఇంకా నిజాయితీగా ఉండాలి.
ఆ!
అవతల వ్యక్తి ఎంత నీట్‌గా ఉంటున్నాడు, నేను నీట్‌గా ఉండాలి.
అవును.
అవతల వ్యక్తికి సర్కిల్ బాగా మెయింటైన్ చే- నేను ఇవి ఇవి ఎందుకు పోల్చుకోవడం అనేది నాకు అర్థం కాదు.
ఉంది. హ్మ్.
ఇంత మర్యాద చేస్తాడు. ఒక ఇంటికి వెళ్తే అసలు యజమాని వచ్చేసి అసలు రండి రండి అని బకెట్ తీసి వాటర్ ఇచ్చి పిలిచి ఎలా ఉన్నారు ఏంటని అన్నీ అడిగి బయట కారు మనం ఎక్కేదాకా కూడా వచ్చేవాళ్ళు ఉన్నారండి.
అవునవును. ఉంటారు.
అది మర్యాద.
ఉంటారు. నిజంగానే.
మనం అది నేర్చుకోగలగాలి.
అవును.
అట్లాంటివి నేర్చుకొని పోటీ పడాలి. కానీ ఈ దిక్కుమాలని ఎంతసేపు వాడు కారు కొన్నాడు, నేను చిన్న కారు కొన్నా, వాడు పెద్ద కారు కొన్నాడు, ఇది అంటే సంతృప్తిని ఇవ్వదు అంటున్నా.
<chuckles> ఎవ్
మిగతావన్నీ సంతృప్తిని ఇస్తాయి, కానీ ఇది మీకు సంతృప్తిని ఇవ్వదు.
అవును.
కరెక్టే అండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.